మీటింగ్కి ముఖ్య అతిథిగా వచ్చిన చేసినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్ శ్రీ నా నమస్కారం. మా డిపార్ట్మెంట్కి సంబంధించి నేను చెప్పేది ఏంటంటే, ఐదో నెలలో ఒక హానరబుల్ సందర్భంగా ఇల్లీగల్ కిల్లింగ్ కానీ, తర్వాత ఎగనెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ రూల్స్ ప్రకారం కాకుండా ఏమన్నా ఎనిమల్స్ ట్రాన్స్పోర్ట్
వేరే వాళ్ళ సాంప్రదాయపరంగా ఏమైనా వేరే ఇది చేస్తూ ఉంటే అది హైజీనిక్ గా ఎలా ఉంచుకోగలము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గుంటూరులో నేను గుంటూరు మున్సిపల్ కమిషనర్ ఉన్నప్పుడు అక్కడ కొన్ని స్పెసిఫైడ్ ఏరియాస్ లో ఇది ఉండేది, ఇక్కడే చేయండి, ఇంకా వేరే ఎక్కడ చేయకూడదు. క్లీన్లీనెస్ కూడా అక్కడికక్కడ వెంటనే క్లీన్లీనెస్ ఉంచుకోవాలి, శుభ్రంగా పంచుకోవాలి. తర్వాత అక్కడ ఏదైనా బ్లడ్ స్టెయిన్స్ కానీ వేస్టేజ్ మటీరియల్ కానీ ఏది కూడా నార్మల్ చెత్తలో కలపకూడదు. నార్మల్ మన డ్రైన్స్ అయితే మురుగునీళ్ళు డ్రైన్స్ ఉంది, ఆ డ్రైన్స్ లో ఎక్కడ కూడా బ్లడ్ వెళ్ళకూడదు. ఇవి అన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అందరి కోసం మంచిది. అంటే ఒకటి శుభ్రంగా ఉంచుకోవడము, వేరే వాళ్ళకి కూడా ఏమీ ఇబ్బంది లేకుండా చూడడము, మరి ముఖ్యంగా ఆ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి హెల్త్ కోసం కూడా. మీరు అది మురుగునీళ్ళు కల్ కలిగిపోయింది, లేకపోతే తాగే నీళ్ళు వాటర్ సప్లై లైన్స్ లో ఎక్కడైనా కంటామినేషన్ అయింది, ఇది జరిగితే అది పెద్ద మన ఆరోగ్యం పరంగా చాలా పెద్ద సమస్యలు వస్తాయి. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఒక పండగ లాగా మీరు అందరూ సెలబ్రేట్ చేయాలి. దానికి పండగ లాగానే అందరూ కూడా అనుకోవాలి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీతో పాటు వాళ్ళకి అరే ఈ పండగ అంటే మాకు ఇబ్బంది ఉంది ఆ ఫీలింగ్ రాకూడదు. ప్రతి ఒక్కరు కూడా పండగ లాగానే ఫీలింగ్ రావాలి. సో అది చేయడం చాలా చాలా ముఖ్యము. నేను ఏడీ గారికి కొంచెం డీటెయిల్స్ గా ఏమేం ఈవెన్ ట్రాన్స్పోర్టేషన్ మీద కూడా ఎక్కడ కూడా ట్రాన్స్పోర్టేషన్ మీద నిఘా పెట్టండి. పోలీస్ అండ్ మన ఆర్టీఓ ఆఫీస్ కూడా ఇక్కడ ఉన్నారు, డిటిసి ఆఫీస్ కూడా. ఎక్కడ కూడా నైట్ టైం కానీ ఈ రోజు నుంచే కొన్ని చోట నిల్వ పెట్టి కొన్ని కౌస్ కి కానీ దానికి ఇది ఉంచుకుంటారు. So keep a very strict action will be taken if it is seen that the cow slaughter is happening. అది ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోము. అండ్ ఫర్ అదర్ స్లాటర్ ఏదైనా చేస్తూ ఉంటే దానికి certain S O P to be followed, certain cleanliness guidelines to be followed, certain మా మా పక్క వాళ్ళకి చుట్టాల వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది పడకుండా అది గైడ్ లైన్స్ మనం ఫాలో అవ్వాలి.
అవసరమైతే వాటికి మేత కానీ నీళ్లు కానీ తాగించడానికి మీరు సౌకర్యం చేసుకోవాలి. తర్వాత అది ఓపెన్గా ఉన్న వెహికల్లో తీసుకురావాలి, క్లోజ్గా ఉన్న దాంట్లో తీసుకురాకూడదు. ఎక్కువ స్పేస్ ఉండాలి, అది కింద పడుకోవటానికి కానీ నిలబడటానికి కానీ కొంచెం అక్కడ అక్కడ తిరగటానికి కానీ minimum two square meters place ఉండేటట్టు చూసుకోవాలి. ఈ నిబంధ ఈ నిబంధనలన్నీ నేను చెప్పిన నిబంధనలన్నీ పాటించి మీరు చేసుకుంటే ఏమి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మాత్రం ఇవి వైలేట్ అయితే మాత్రం, అంటే మీకు ప్రతి ఒక్కళ్ళు మీకు అబ్జర్వ్ చేస్తుంటారు, ఎవరైనా కంప్లైంట్ చేసి ఏమైనా రికార్డు చేస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి నిబంధనలకు లోబడి మీరు స్టార్టప్ చేసుకోవచ్చు. కానీ పాలు ఇచ్చే వాటిని కానీ సూడిని సూడి వాటిని కానీ చిన్న దూడలను కానీ ఏదైనా జబ్బుతో ఉన్న వాటిని కానీ ఎట్టి పరిస్థితుల్లో స్లాటర్ చేయకూడదు. ఏదైనా డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని మీరు స్లాటర్ చేసుకోండి, ఇబ్బంది ఉండదు. డాక్టర్ సర్టిఫికేట్ ఉంటే మీ జోలికి ఎవరు రారు. Veterinary doctor, qualified veterinary doctor. మనకి ప్రతి మండలంలో మండలానికి ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ కూడా ఉన్నారు. మీకు నంబర్స్ అని నేను తెలియజేస్తాను. అంటే జిల్లాలో ఒక నోడల్ ఆఫీసర్ ఉన్నారు, ఆ సార్ నంబర్ మీకు ఇప్పుడు చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఆ సార్ మీరు ఎవరైనా కాల్ చేస్తే మీరు ఎక్కడ చేసుకోవాలంటే మీకు టెన్ మినిట్స్లో మీకు రిప్లై ఇస్తాడు. మీరు కార్యక్రమం మీకు స్మూత్గా రన్ అవుతుంది. సార్ మా సైడ్ నుంచి మేము మా జిల్లాలో ఉన్న డాక్టర్లందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. తర్వాత జిల్లా నుంచి జిల్లాలో ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టాం సార్. ఆయన సోమవారం అందుబాటులో ఉంటారు సార్. ఆ నంబరు ఆయన ఏదైనా వాళ్ళకి హెల్ప్ కావాలంటే డెఫినెట్గా చేస్తారు సార్. మా ఆఫీస్ ఏడికి నోడల్ ఆఫీసర్గా పెట్టేసి ఆయన హైకోర్టు కూడా ఆ నంబరు పంపించడం జరిగింది సార్. Thank you sir. నేను చెప్పినవన్నీ.
ఈ ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు ఈ గో సంరక్షణ సమితి వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్స్ వస్తాయి. అప్పుడు మీరు వాటితో కోఆపరేట్ చేయాలి. ఇప్పుడు ఏదైతే యానిమల్ హస్బెండరీ ఆఫీసర్ చెప్పారో ఆ animal fit to slaughter or not అనేది అక్కడ వెరిఫై చేస్తారు. అది వెరిఫై చేసేటప్పుడు మీరు సహకరించాలి అందరూ కూడా. అట్ the same time ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఎక్కువ తెచ్చే ఊరు అవుట్స్కట్స్లోనో లేకపోతే బాగా ఐసోలేటెడ్ ప్లేసెస్లో కూడా వాటిని అన్నింటినీ పోగు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. మా డిస్ట్రిక్ట్లోకి ఎంటర్ అయ్యే అన్ని ఏరియాస్లో కూడా చెక్ చెక్ పోస్టులు పెట్టారు. దానికి మీరు సహకరించాలి. అన్ని నూట ఇరవై ఐదు మాస్క్స్ అండ్ ఈద్గాస్ ఉన్నాయి. ఆ రోజు ప్రార్థన చేసే సమయంలో ఆల్ ఏరియాస్లో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీకు అక్కడ లోకల్గా ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే నోడల్ ఆఫీసర్ కానీ లోకల్ ఎస్హెచ్ఓ కానీ మీరు చెప్పాలి. అండ్ ఇండివిజువల్గా మీరు హ్యాండిల్ చేయకుండా పోలీస్ పోలీస్ దృష్టిలో పెట్టి అది ఎమికబుల్గా దాన్ని సెటిల్ చేసుకుని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎవరు కూడా హై హ్యాండెడ్గా పోవడం కానీ లేకపోతే వన్ సైడెడ్గా పోవడం కానీ చేయకూడదు. ఆ ఏరియాలో మనం పెడుతున్న శాంతి సామరస్యానికి సంబంధించిన మీటింగ్స్ పెడుతున్నాము మండల్ లెవెల్ అండ్ విలేజ్ లెవెల్లో కూడా. దానికి కూడా మన వాళ్ళందరూ అటెండ్ అవ్వాలి. అటెండ్ అవ్వడమే కాకుండా ఆల్ పీపుల్కి అది సర్క్యులేట్ చేసి ఈ మా ఈద్గా ఏదైతే ఈద్ ఏదైతే ఉందో దాన్ని ప్రశాంతంగా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
నర్సరావుపేట పరిస్థితి గురించి నాకు తెలిసిన విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. గత నాలుగైదు సంవత్సరాల క్రితం ఈ కుర్బానీ విషయంలో గొడవలు జరిగాయి. మనకు ఇస్లాంపేట పరిసర ప్రాంతాల్లో కొంత నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం ఉండేది. ఆ ప్రదేశంలో మేము కుర్బానీలు చేసేవాళ్ళము. అప్పుడు అధికారులు వచ్చేవాళ్ళు, ఆ తర్వాత పోలీసు శాఖ కూడా వచ్చేది. అక్కడ ఏదో కోయడానికి వీల్లేదనేవారు. మేము లేదు మనం చేయాల్సిందే అని చెప్పేసి వాటితో పోరాడేవాళ్ళం. ఆ రోజంతా ఇలానే అధికారులతో తగాదులు, ఈ పొలిటికల్ ఇన్వాల్వ్మెంటు ఇలా జరుగుతూ ఉండేది. కానీ గత నాలుగు సంవత్సరాల క్రితం నుంచి మా మత పెద్దలందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. జరుగుతున్నది మేము చేస్తుంది ఒక పండగ. ఈ పండగ రోజు ఇవన్నీ మాకు అవసరమా?
ఇలా చేసుకోవడం వల్ల మనము పండుగ చేసుకోలేకపోతున్నాము. రెండోది ఏంటంటే మన తరపు నుంచి ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఈ పండుగని జరుపుకోలేకపోతున్నాము. దీనికి ఏం చేద్దాము ఏందనేది ఆలోచన చేసాము. దాని తర్వాత ఇందులో ఉన్నటువంటి కొంతమందికి మనకు ఒరిస్సా ప్రాంతంలో చాలా మంది పేద ముస్లింలు ఉన్నారు. వాళ్ళకి పంపిస్తే మనకు కూడా ప్రయోజనం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కుర్బానీని అక్కడికి పంపిస్తున్నాం. ఆ ఒరిస్సా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మనం పంపిస్తాం. ఇక్కడ మా పేరు మీద అక్కడ మాకు కుర్బానీ జరుగుతుంది. ఆ ఉన్నటువంటి ఆ మాంసం వాళ్ళకి అక్కడే డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈ తర్వాత టౌన్లోకి వచ్చేసరికి మనకు పొట్టేళ్ళు అవి చేస్తుంటారు. అది ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటుంటారు. అలానే కలెక్టర్ గారు చెప్పారు దాన్ని కొంచెం వైరల్ చేయడం అనేది. అది వైరల్ కింద చేసినట్టుగైతే ఆ వైరల్ చేసిన వాళ్ళకి ప్రయోజనం ఉండదు. ఇప్పుడు కుర్బానీ అనేది దేవుని కోసం ఇస్తున్నాము, దీన్ని వేరే వాళ్ళకి మనం మేము చేస్తున్నాము గొప్పగా అన్నట్టుగా మనం చేస్తున్నాము చేస్తే దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం అనేది వాళ్ళు కోల్పోతారు. అందువల్ల వాళ్ళు ఏంటంటే ఎవరికి వాళ్ళు దీన్ని వైరల్ అనేది చేయరు. అలానే గౌరవ కలెక్టర్ గారు చెప్పిన విధంగానే మనకు టౌన్లో పరిశుభ్రంగా ఉండాలి. అందువల్ల మేము కూడా ఒక విషయం కోరుకునేది ఏంటంటే సార్, మనకి ఏదైనా ఈ ఆవులు కాకుండా దున్నలు అవి కోసుకోవడానికి మున్సిపల్ పరిధిలో నుంచి మాకు ఏదైనా ఒక ప్లేస్ని అలాట్ చేస్తే అక్కడ మేము చేసుకుంటాం. పొట్టేళ్ళు అంటే ఎవరి ఇంట్లో వాళ్ళు కోసుకుంటారు. ఇవి ఏదైనా ఉన్నట్టుగైతే మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మున్సిపల్ సంబంధిత అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ పలానా చోట మీరు ఇది చేసుకోండి అన్నట్టుగైతే అక్కడ ఏదైనా ఉంటే ఒకటి రెండు నాలుగు ఏ విధంగా ఉన్నాయి కూడా సర్టిఫై చేయించుకొని అక్కడ మేము చేసుకుంటామని మనం తెలియజేసుకుంటున్నాము సార్.